ఉమ్మడి ఖమ్మం జిల్లాను టూరిజం సెంటర్గా మారుస్తామని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కిన్నెరసాని, వైరా రిజర్వాయర్ను టూరిజం హబ్గా రూపొందించేందుకు ప్లాన్ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారు. జిల్లాలోని పాల్వంచ, లక్ష్మీదేవిపల్లి మండలాల్లో tourism minister Jupally Krishnarao, revenue మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఖమ్మం ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి పర్యటించారు. లక్ష్మీదేవిపల్లి మండలంలోని కొత్తగూడెం క్రాస్ రోడ్లో నిర్మిస్తున్న బడ్జెట్ హోటల్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం టూరిజానికి పెద్దపీట వేస్తుందన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని బౌద్ధారామం, ఖమ్మం ఖిల్లా, కిన్నెరసాని పర్యాటక కేంద్రాలను పరిశీలించామన్నారు.
కావ్యాల్లో, అనేక గ్రంథాల్లో కూడా ఈ కిన్నెరసాని పేరుని ప్రస్తావించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ కిన్నెరసాని పరిసర ప్రాంతాలన్నీ కూడా మంచి మంచి ఐలాండ్స్తో, చుట్టూ అట అడవితో, మధ్యలో నీళ్లతో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉన్నది కాబట్టి దీన్ని టూరిజం స్పాట్గా బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టూరిజం మంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ ఎక్స్ప్లోర్ చేయడం కోసం ఈరోజు ప్రత్యేకంగా శాసనసభ్యుల్ని, మమ్మల్ని అందరిని తీసుకుని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఇప్పుడే అన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. సంబంధిత శాఖలన్నింటినీ, ఇరిగేషన్, ఫారెస్ట్, ఎనర్జీ, తర్వాత టూరిజం, ఇతర రెవెన్యూ శాఖ, అన్ని శాఖల్ని సంబంధించి ఒక సమన్వయంతో ఒక సమావేశం పెట్టి ఆ సమావేశం నుంచి వచ్చినటువంటి ఆలోచనల నుంచి ఒక కన్సల్టెంట్ని తీసుకొని, అది కూడా వరల్డ్ బెస్ట్ కన్సల్టెంట్ని అపాయింట్ చేసుకొని ఆయన ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ని మంత్రి గారు పరిశీలన చేసిన తర్వాత వారు పరిశీలించి దాన్ని సూటబుల్గా ఉందనుకుంటే దాన్ని యాజ్ టీజ్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం కోసం నిర్ణయం చేయడం కూడా జరిగింది.